ఒక చిన్న పల్లెటూరు ఇప్పుడిప్పుడే చిన్న పట్టణంగా రూపాంతరం చెందుతూ కావలసిన మౌలిక వసతులన్నీ ఉన్న గ్రామం. చాలా కుటుంబాల లాగే కేశవ్, మనోజ్ల కుటుంబం మంచి పలుకుబడి, ఆస్తిపాస్తులు ఉన్న కుటుంబం. కేశవ్, మనోజ్లు అన్నదమ్ములు. అన్నదమ్ములు అంటే సొంత అన్నదమ్ములు కారు. కేశవ్ వాళ్ళ అమ్మ, మనోజ్ వాళ్ళ అమ్మ అక్క చెల్లెళ్ళు. మనోజ్ పుట్టిన 1 ఇయర్ లోపు ఒక రోడ్ యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోతే చిన్నప్పటి నుండి పెద్దమ్మ దగ్గర అంటే కేశవ్ వాళ్ళ అమ్మ దగ్గర పెరిగాడు. అలా అని ఇద్దరూ ఒకే ఏజ్ కాదు. ఇద్దరికీ 12 ఏళ్ల తేడా ఉంది. కేశవ్ వాళ్ళ అమ్మ మనోజ్ని కూడా సొంత కొడుకుల పెంచడం వల్ల ఇద్దరు సొంత అన్నదమ్ముల్లా పెరిగారు. అన్నయ్య అంటే మనోజ్కి చాలా గౌరవం. చిన్నోడు అని అందరూ గారాబం చేయడం వల్ల కొంచెం అల్లరి పిల్లవాడే అని చెప్పుకోవాలి. కేశవ్ ఇంటర్ చదివి చదువు వంటబట్టక తండ్రికి చేదోడువాదోడుగా ఉంటూ పొలం పనులు, వ్యాపార వ్యవహారాలు చూసుకుంటూ ఎప్పుడూ బిజీ బిజీగా ఉంటాడు. కేశవ్కి పెళ్ళీడు వచ్చింది, సంబంధాలు చూస్తున్నారు. మనోజ్ ఇంటర్ పరీక్షలు అయిపోయి ఫ్రెండ్స్తో ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతూ బిజీ బిజీగా ఉన్నాడు. ఇప్పుడిప్పుడే వాడిలో యవ్వనం ఛాయలు తొంగి చూస్తున్నాయి. ఏమండి రెడీ, నా పెద్దోడు ఎక్కడ, టైం అయిపోతుంది, మళ్ళీ దుర్ముహూర్తం వచ్చేస్తుంది, తొందరగా బయలుదేరండి, చిన్నోడు ఎక్కడా అంటూ హడావుడి చేస్తుంది కేశవ్ వాళ్ళ అమ్మ. ఈ హడావుడి అంత కేశవ్కి పిల్లని చూడడానికి పక్క ఊరికి వెళ్ళడానికి. హనేను రెడీ అమ్మ, చిన్నోడు ఎక్కడ, వీడికి ఈ మధ్య బాగా ఈ బయట తిరగడం అలవాటు అయింది అంటూ లోపలి వచ్చాడు కేశవ్. వాడు నీకంటే ముందే వచ్చాడులే అంది కేశవ్కి ఎదురోస్తూ వాళ్ళ అమ్మ. మనోజ్ కూడా అప్పుడే హాల్లోకి వచ్చాడు. ఏరా నువ్వు రావా, ఇంకా రెడీ కాలేదు అంటూ అడిగాడు వాళ్ళ నాన్న. ఉహు, నేను రాను, మీరు వెళ్ళండి అన్నాడు ముస్కోని. రెడీ అయ్యిరా, నాకు కూడా బోర్ కొడతాది నువ్వు లేకుంటే అన్నాడు కేశవ్ తమ్ముడితో. ఇక తప్పదు అన్నట్టుగా ఇష్టం లేకపోయినా రెడీ అయ్యి వాళ్లతో పాటు బయలుదేరాడు మనోజ్. ఒక గంట ప్రయాణం తర్వాత పెళ్లి చూపులకి వెళ్లాల్సిన వాళ్ల ఇంటికి చేరుకున్నారు. ఇల్లు చాలా పద్ధతిగా అలంకరించి ఉంది. వాళ్ల మర్యాదలు అన్ని వీళ్లకు నచ్చాయి. వాళ్లకి ఒక్కతే కూతురు. మాటల మధ్య తెలిసింది దూరం చుట్టరికం కూడా ఉంది అని. సరే ఇంకా ఎందుకు ఆలస్యం, అమ్మాయిని రమ్మనండి అన్నాడు కేశవ్ వాళ్ళ నాన్న. కేశవ్ వాళ్ళ అమ్మ వెళ్ళి తీసుకుని వచ్చింది అమ్మాయిని. అమ్మాయి వస్తూ ఉంటే ఇద్దరు అన్న తమ్ములు కన్ను ఆర్పకుండా చూశారు. అన్నయ్య, వదిన చాలా బాగుంది అన్నాడు మెల్లిగా అన్నతో మనోజ్. తను వచ్చి ఎదురుగా కూర్చుంది తల దించుకుని.
ఏం చదువుకున్నావు అమ్మా అని అడిగాడు కేశవ్ వాళ్ళ నాన్న. తను తల ఎత్తి డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాశాను అండి అంది. వాయిస్ కూడా చాలా బాగుంది అన్నయ్య. మరీ మావాడు ఇంటర్నే చదివాడు, చదువు అవ్వలేదు కేశవ్కి పర్లేదా అంటూ అమ్మాయి వైపు చూసి అమ్మాయి తల్లిదండ్రుల వైపు చూశాడు కేశవ్ నాన్న. మా అమ్మాయికి ఒకే అయితే మాకు కూడా ఎలాంటి అభ్యంతరం లేదు అన్నాడు అమ్మాయి తండ్రి. అమ్మాయి తల ఎత్తి కేశవ్ వైపు చూసింది. తన చదువు విషయం వచ్చేసరికి కొంచెం ఇబ్బందిగా కదిలాడు కేశవ్. కేశవ్ వైపు నుండి చూపు మరల్చి మనోజ్ వైపు చూసి మెల్లిగా నవ్వింది అమ్మాయి. మనోజ్ కూడా స్మైలింగ్ ఫేస్ పెట్టాడు. అందరూ అమ్మాయి డెసిషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. నాకు ఇష్టమే అంది అమ్మాయి. అందరి ముఖాలు వెలిగిపోయాయి. కేశవ్ ఆనందానికి అంతే లేదు. అన్నయ్య నువ్వు లక్కీ, వదిన చాలా బాగుంది అన్నాడు మెల్లిగా అన్నతో. నీ పేరు ఏంటి అమ్మాయి అంటూ అడిగింది కేశవ్ వాళ్ళ అమ్మ. పిలుస్తాము అంటూ సత్య అంటూ అమ్మాయి తల్లి. అన్నయ్య వదిన పేరు సూపర్ సత్య, కేశవ్ చాలా బాగుంది అన్నాడు ఆనందంగా మనోజ్. కేశవ్ దొంగ చూపులు చూస్తున్నాడు సత్య వైపు. మెల్లిగా నవ్వుకుంది సత్య తను అలా చూస్తుంటే. నిజానికి మంచి అందగత్తె సత్య, ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించే పర్సనాలిటీ తనది. స్పెషల్లీ తన నవ్వు ఏ సినిమా హీరోయిన్కి తీసిపోని అందం. అలా అని కేశవ్ ఏమీ అనాకారి కాదు, మంచి అందగాడే. ఇద్దర్నీ పక్క పక్కన పెడితే మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు. ఏరా నచ్చింద వదిన నీకు అన్నట్టుగా వాళ్ళ అమ్మ చూసింది మనోజ్ వైపు. సూపర్ అమ్మ అన్నట్టుగా పేస్ పెట్టాడు మనోజ్. అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఒకరిని ఒకరు నచ్చుకోవడం వల్ల కట్నకానుకలు మాట్లాడుకుని నెక్స్ట్ మంత్ నిశ్చితార్థానికి నిర్ణయించారు పెద్దవాళ్లు. అమ్మాయి లేచి ఇంట్లోకి వెళ్ళింది. పెద్దవాళ్లు వాళ్ళ పాటిగా మాట్లాడుకుంటున్నారు. అమ్మాయి తల్లి మనోజ్ దగ్గరకు వచ్చి సత్య పిలుస్తుంది. వెళ్ళు అంది నవ్వుతూ. నన్ను పిలుస్తుందా అన్నాడు అయోమయంగా మనోజ్ అర్థం కాక. వెళ్ళు ఓచేప్పుడు నెంబర్ తీసుకునిరా రా అన్నాడు మెల్లిగా కేశవ్ తమ్ముడితో. అన్నయ్య నిన్ను పిలవాలిగాని నన్నెందుకు పిలుస్తుంది వదిన అన్నాడు వాడికి అర్థం కాక. నువ్వు చిన్నోడివి కదా, సరదాగా మాట్లాడడానికి పిలుస్తుంది, వెళ్ళు. ఒరే బాబు ఓచేప్పుడు నెంబర్ తీసుకుని రారా. ఒరేయి అన్నట్టు నేను అడిగాను అని కాకుండా నువ్వు తెచ్చుకున్నట్టుగా ఉండాలి నెంబర్ ప్లీజ్ అన్నాడు మెల్లిగా కేశవ్. ఇక తప్పదు అన్నట్టుగా లేచి సత్య రూమ్ వైపు వెళ్ళాడు మనోజ్. రూమ్ డోర్ తెరిచి ఉంది. మెల్లిగా వెళ్ళాడు తనను ఎందుకు పిలుస్తుంది అని అర్థం కాక. లోపలి వెళ్ళి అటు చూశాడు.
రూమ్ చాలా బాగా అలంకరించి ఉంది. రూంలో ఎవరూ లేరు. వెనక నుండి అడుగుల చప్పుడు. వెనుకకు తిరిగి చూశాడు. నవ్వుతూ వస్తుంది సత్య మనోజ్ వైపు. తను కూడా పలకరింపుగా నవ్వాడు. రా అంటూ బెడ్ వరకు తీసుకెళ్లి బెడ్ మీద కూర్చుంది. కూర్చో అంది. మనోజ్ ఇబ్బందిగా బెడ్ మీద కూర్చున్నాడు. నీ పేరు ఏంటి అంది మృదువుగా సత్య. మనోజ్ అన్నాడు మెల్లిగా. ఏం చదువుతున్నావు అంది సత్య. ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయాయి, నెక్స్ట్ డిగ్రీ అన్నాడు మెల్లిగా. వాడికి చాలా ఇబ్బందిగా ఉంది.